ఇలా ఇన్స్టెంట్గా టమాటా చట్నీ అండ్ మైదా పిండితో దోశ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఫస్ట్ ఇలా కావాల్సిన ప్లేట్లోకి తీసుకున్నానండి. ఆ పైన ఇలా ఒక బౌల్ అనేది తీసుకుని దాంట్లోకి 2 కప్పులు మైదా పిండి అనేది వేసుకుంటాను. అలాగే కొంచెం జీలకర్ర, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొత్తిమీర అనేది ఇలా కొంచెం వేసుకుంటానండి. వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెంగా ఆ వాటర్ అనేది వేసి ఇలా మిక్స్ చేసుకుంటాను. ఇలా పూర్తిగా కలిసే విధంగా అయితే మనం మిక్స్ చేసుకోవాలండి. ఉండలు లేకుండా చూసుకొని చాలా స్మూత్గా అయితే కలుపుకోవాలి. సో చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పక్కన ఉంచేద్దాం. అలాగే ఇక్కడ టమాటాలు తీసుకున్నాను కదా, ఈ టమాటాలు నేను ఇక్కడ ఇలా కట్ చేసుకుంటానండి. ఈ టమాటా చట్నీని అయితే మనం 1 వీక్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో, కానీ ఎప్పటికప్పుడు చేసుకుంటేనే బాగుంటుంది. సో ఇలా కట్ చేసుకొని అలాగే ఇలా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటానండి. అలాగే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర ఇలా వేసుకొని దీంట్లోకి లైట్గా కొంచెం మెంతులు, అలాగే ఉల్లిగింజలు, అలాగే ఇక్కడ పచ్చిమిర్చి అనేది వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని దీంట్లోకి నేను ఇక్కడ టమాటాలు అనేది వేసుకుంటాను. ఇలా వేసుకొని మిక్స్ చేసుకుంటానండి. ఇలా మిక్స్ చేసుకుంటూ కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకొని ఇలా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు అయితే ఇలాగే మగ్గించుకుంటానండి. చూడండి, ఇలా మగ్గింది కదా. ఆ తర్వాత దీంట్లో నేను టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనేది వేసుకొని కొంచెం అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటానండి. ఇలా వేసుకున్న తర్వాత మిక్స్ చేసి మరోసారి మూత పెట్టేసి ఇంకొంచెం సేపు అయితే మగ్గించుకుంటానండి. చూడండి, ఇక్కడ టమాటా ముక్కలు అనేది మగ్గిపోయి ఇలా కొంచెం పేస్ట్లా వచ్చేసాయి కదా. దీంట్లోకి ఇక్కడ నేను కిస్మిస్ అనేది వేసుకుంటాను. ఇలా వేసుకొని అలాగే 2 స్పూన్లు పంచదార కూడా ఇలా వేసుకుంటానండి. వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకుంటాను. సో చూడండి, ఇక్కడ ఫైనల్గా ఇలా పూర్తిగా టమాటా ముక్కలు అనేవి మగ్గిపోయినాయి కదా. ఇలా కొంచెం ఆరబెట్టుకొని దీన్ని ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటానండి. వేసుకొని మూత పెట్టేసి స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకుంటాను. సో చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవటమే. అలాగే ముందే మనం ఇలా దోశకి పిండి అనేది కలిపి పెట్టుకున్నాం కదండి. దీన్ని ఇలా రెడీ చేసుకొని ఇక్కడ ప్యాన్ అనేది గ్యాస్ మీద ఎక్కించి దాన్ని కొంచెం వేడైన తర్వాత ఇలా ఈ బ్యాటర్ని అయితే దీని మీద వేసుకుంటున్నాను. సో ఇలా మొత్తం రౌండ్గా స్ప్రెడ్ చేసుకొని ఇలా దోశలా రెడీ చేసుకొని దీని మీద కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటానండి. ఒకవైపు కాలిన తర్వాత దీన్ని మరోవైపు అయితే ఇలా తిప్పుకుంటాను. సో రెండు వైపులా ఇలాగే కాల్చుకొని మనం దీన్ని ఇప్పుడు ఫోల్డ్ చేసి ఇలా ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందాం. సో చూడండి, ఇలా రెడీ అయింది కదా. ఇక్కడ చట్నీని మనం ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఈ చట్నీ మనకి దోశల్లోకి, అలాగే ఇడ్లీలోకి, చపాతీలోకి, పూరీలోకి చాలా బాగుంటుందండి. ఆ పైన ఇలా ఒక ప్లేట్ తీసుకొని దీంట్లోకి నేను ఇక్కడ వేడివేడిగా ఇలా దోశలు అనేది సర్వ్ చేసుకుంటాను. సో ఈ చట్నీతో ఈ దోశ చాలా బాగుంటుంది. అలాగే మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.